Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి కామెంట్ సెక్షన్లో కృష్ణవేణి అనే ఆమె, హాయ్ మేడం, నాకు 25 years, intermediate complete అయిపోయింది, 7 years అవుతుంది, 7 years అయిందంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి. ఇప్పుడు నేను D. Pharmacy చేయాలని ఉంది, చెయ్యొచ్చా? 25 years అంట. అయితే ఆమె ఇంటర్ చదివి 7 years అయిపోయిందంట. ఇప్పుడు నేను D. Pharmacy చెయ్యొచ్చా అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అడిగింది. మీ కామెంట్కి నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. అయితే చాలామంది ఈ నా వీడియో చూస్తున్నారు, అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియోని లైక్ చేయట్లేదు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్లనే మాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. నెక్స్ట్ థింగ్, మీరు ఛానల్ చూసిన వెంబడే, వీడియో చూసిన వెంబడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు సబ్జెక్ట్ రిలేటెడ్ ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొద్దు, మీకు వెంబడే నేను రిప్లై ఇస్తాను. కామెంట్ చేస్తే మీకు కొంచెం టైం పట్టినా కూడా రిప్లై ఇస్తాను అనమాట. అయితే మీరు ఏమంటున్నారు, నేను D. Pharmacy చేయాలనుకుంటున్నా, నాకు 25 years and 25 ఇయర్స్తో పాటు నాది ఇంటర్మీడియట్ అయిపోయి 7 years అయిపోయింది. ఇంత లాంగ్లో ఇంత గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు నేను చేసుకోవచ్చా? ఇంత మాకు ఇంటర్మీడియట్ అయిపోయిన దానికి ఇంత డిస్టెన్స్ వచ్చింది, చేసుకోవచ్చా, అప్పుడు యాక్సెప్టెడా అనేసి మీ డౌట్ కదా. ఏం కాదండి, చేసుకోవచ్చు. D. Pharmacy Course చేయాలంటే ఇంటర్మీడియట్ ఎలిజిబుల్, ఎంపీసీ బైపీసీ అభ్యర్థులు ఎలిజిబుల్. నెక్స్ట్ థింగ్, దీనికి మినిమం ఏజ్ లిమిట్ వచ్చేసి 17 years. There is no upper age limit. మనం D. Pharmacy Course చేసుకోవాలంటే అప్పర్ ఏజ్ లిమిట్ ఏమీ లేదు ఇంత అని. ఇంకా మన టీఎస్ వాళ్ళు ఇంకా ఏం ఇంత ఏజ్ లిమిట్ అని ఏం పెట్టలేదు, కాబట్టి మీరు చేసుకోవచ్చు, D. Pharmacy Course చేసుకోవచ్చు. మీకు 27 years ఉన్నా, 7 years gap ఉన్నా, మీ ఇంటర్మీడియట్ అయిపోయి 7 years gap ఉన్నా, మీకు ఇంట్రెస్ట్ ఉంది కదా, మీరు D. Pharmacy Course చేసుకోవచ్చు. నేను D. Pharmacy Course గురించి నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసిన. నెక్స్ట్ థింగ్, డీఫార్మసీకి సంబంధించిన సబ్జెక్ట్స్ కొన్ని టాపిక్స్ నేను ఆల్రెడీ క్లాస్ కూడా చెప్పిన, సింపుల్గా ఈజీగా తెలుగులోనే అర్థమయ్యే విధంగా చెప్పిన. మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, చూడొచ్చు. మీకు ఆ టాపిక్స్ కూడా, మీకు సబ్జెక్ట్ కూడా సింపుల్గా అనిపిస్తుంది, ఇంకా చదవాలని ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది కృష్ణవేణి మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు కృష్ణవేణి. ఓకే, thank you అండి, thank you, thank you, thank you so much.